హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. స్టాక్ అయితే వచ్చేసింది, ఇంకా కంప్లీట్గా ఓపెన్ చేసేద్దాం. ఇందులో ఏమేమి వచ్చాయి, చాలా వరకు ఫ్రీ బుకింగ్స్ ఉన్నాయి, ఇంకా కొత్త కలెక్షన్ కూడా ఉంది. ఒక్కొక్కటిగా వీడియో అయితే తీద్దాము. ఇంకొకటి ఏంటంటే మన లాంగ్ వీడియోలో చాలా వరకు లాంగ్ వీడియో చూస్తున్నారు. Thank you so much అండి మీ సపోర్ట్కి. షార్ట్ వీడియోలో చూసి ఆర్డర్స్ ఎక్కువగా ఉండే, బట్ ఈ మధ్య లాంగ్ వీడియోస్ అయితే వస్తున్నాయి కంటిన్యూస్గా. అందుకోసం ఇంకా నేను కంటిన్యూస్గా డైలీ ఒక లాంగ్ వీడియో అయినా, stock opening video, long video అయినా తీయాలి అని అనుకుంటున్నాను. సో ఇది లూజ్ రాదు, కట్ చేసేద్దాం. ఓకే, ఓపెన్ అయితే చేసేద్దాం. ఈ ఆర్డర్స్ అయితే మీకు తెలిసిందే కదా, కంటిన్యూస్గా వస్తున్నాయి. మొన్న నేను వెయిట్ చేశాను కదా కలెక్షన్. ఇదిగో పింక్ శారీ, పింక్ శారీ అయితే ఇంకా కంటిన్యూస్గా ఆర్డర్ అయితే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. 750 కాస్ట్లో అయితే ఈ శారీస్ సూపర్గా ఉన్నాయి. సో సేమ్ ఒకటే సింగిల్ యూనిఫామ్ ఎక్కువగా సేల్ అవుతున్నాయి. ఆ రోజు నేను వెయిట్ చేశాను కదా. ఇంకొకటి సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఈ కలెక్షన్ కూడా వావ్, క్లాత్ వైజ్గా మాత్రం చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ క్లాత్ వైజ్గా ఇది కూడా సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ ఇలా అయితే వచ్చేసింది మనకు శారీ. అండ్ పట్టుకుంటే జారిపోతుంది, అంత కంఫర్ట్గా ఉంది క్లాత్ వైజ్గా అయితే. సూపర్ ఎక్సలెంట్.
కట్టుకుంటే?
కట్టుకుంటే ఇంకా అంత ఈజీగా ఉంటుంది, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి కాస్ట్ వైజ్గా అన్న నేను క్లియర్గా చెప్తాను. అండ్ ఇది కూడా సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. క్యాట్లాగ్ పీసెస్ అయితే ఎక్కువగా వచ్చాయండి. ఒక్కొక్కటి బాక్స్ ఐటమ్ అన్నీ ఓపెన్ చేసి చూపిద్దాము. అండ్ బెల్ట్ ఐటమ్ కూడా వచ్చింది కదా, చాలా బాగుంది. ఇంకొకటి, సో ఇది కూడా రిపీటెడ్ ఆర్డర్ అని చెప్పొచ్చు. మ్యారేజ్కి కట్టుకున్నాను కదా, so same sari repeated order అయితే ఉంది. And same single uniform pattern. And విస్కోలో ఇంకా కొంచెం కొత్తగా వెరైటీగా, అంటే మొన్న విస్కోలో నేను చెప్పాను కదా డైలీ ఒక 10 ఆర్డర్స్ అయినా వస్తున్నాయని, కొంచెం చేంజ్ వచ్చేసింది. సేమ్ కాస్ట్ బట్ ఏంటంటే ఇక్కడ మనకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదా. మన ఆ విస్కో శారీస్ కన్నా ఇక్కడ గోల్డ్ కలరే వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కొత్తగా ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇదిగో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, శారీ బార్డర్ వచ్చేసి ఇలా అయితే ఉంది. జస్ట్ 999. ఇది కూడా సేమ్ శారీస్. ఇలా కూడా కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు.
So single uniform pattern. ఇంకా ఇది అయితే బ్లౌజ్ వర్క్ వచ్చేసిన శారీస్ అండ్ మంచి ఫాయిల్ ప్రింట్తో అయితే శారీస్ ఉన్నాయండి. బ్లౌజ్ వర్క్ వచ్చేసిన శారీ చూసారు కదా, బ్లౌజ్ అయితే మంచి హెవీ ప్యాటర్న్ అయితే వచ్చింది. శారీ కంప్లీట్గా హెవీగా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది, చాలా బాగుంది. కాస్ట్ వైజ్గా కూడా చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇందులో అయితే చూపిస్తాను కలర్ కాంబినేషన్స్ ఇవైతే ఇందులో. అండ్ సేమ్ అండ్ ఇందులో ఇంకొకటి మోడల్, ఇది ఇంకొక డిజైన్. చాలా రీజనబుల్ అయిన కాస్ట్లో అయితే ఉన్నాయి. సేమ్ బ్లౌజ్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. బ్లౌజ్ వర్క్ అయితే కామన్. శారీకి కంప్లీట్గా ఫాయిల్ ప్రింట్ అయితే ఉంది. ఓకేనా, అన్ని క్యాట్లాగ్ పీసెస్ అయితే వచ్చేసాయండి. And light colour chart, light colour చార్ట్లో ఇంకొకటి. కాస్ట్ అన్ని క్లియర్గా నేను షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వావ్, ఈ శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మనం ఇందులో ఇలా ఉంటే చాలా చాలా శారీస్కి వేర్ చేయొచ్చు. ఇందులో అయితే లైట్ కలర్ చార్ట్ అండ్ ఇంకొకటి ఇది. దీనికైతే మనకి బెల్ట్ కూడా వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ అండి. శారీ కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి, ఇలా వచ్చేస్తుంది శారీ. అండ్ శారీకి బ్లౌజు, ఇది హిప్ బెల్ట్, ఎంత గ్రాండ్గా ఉందో. ఈ బ్లౌజు చాలా శారీస్ కూడా యూజ్ చేయొచ్చు. ఇందులో కలర్ చార్ట్ మాత్రం ఇంకా ఎక్సలెంట్ అండి. అందులో కలర్ చార్ట్ అయితే స్లోలీ ఒకటి colour chart black and red combination, colour chart మాత్రం సూపర్ ఉందండి. బ్లూ చూసారు కదా, ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. లావెండర్ కలర్. ఇంకొకటి బాక్స్ ఐటమ్ అండి. బాక్స్ ఐటమ్ ఏమొచ్చిందో చూద్దాం. ఇది కూడా చాలా బాగుంది వెరైటీగా.
క్యాట్లాగ్ చూపిస్తాను ఫస్ట్ అయితే. కలర్ఫుల్గా ఉందండి క్యాట్లాగ్ అయితే. మంచి హెవీ కాన్సెప్ట్లో అయితే బ్లౌజ్ వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ ఇవి. ఏ తీయను ఇందులో చెప్పు, ఏ తీయను, ఏ కలర్ వస్తుందంట? ఓకే, మంచి స్కిన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. వావ్, శారీ మాత్రం సూపర్గా ఉందండి. ఇది అస్సలు పోదండి, చాలా స్ట్రాంగ్ ఉంది. క్వాలిటీ వైజ్గా కూడా ఎక్సలెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ వర్క్ కూడా మంచి మగ్గం వర్క్ ఇచ్చారు చూడండి. ఇక్కడ మోతీ వర్క్ తోటి మగ్గం వర్క్ కాన్సెప్ట్తో అయితే ఇచ్చారు. శారీ కంప్లీట్గా బ్లౌజు నార్మల్ జరీతో అస్సలు కాదు, ఇదిగో మగ్గం వర్క్ కాన్సెప్ట్తో అయితే ఇచ్చారు హ్యాండ్స్కి. అండ్ ఇదిగో చూడండి, సేమ్ మగ్గం వర్క్, మోతీ వర్క్ ఉంటుంది. ఇక్కడ చమ్కీ వర్క్, చిన్న చిన్న పూస వర్క్ అయితే ఇచ్చారు. ఎంత హెవీగా ఉంటుందో. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో అయితే. కలర్ కాంబినేషన్ వైజ్గా అయినా సూపర్ అంటే సూపర్ ఫ్యాబ్రిక్ అండి ఇదైతే. చూసారు కదా, ఈ కలర్ చార్ట్ అయితే సూపర్గా ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్. అండ్ శారీ కూడా మంచి ప్లెయిన్లో వచ్చింది అండ్ సాఫ్ట్ జాకెట్లో అయితే ఉంది. ఇది ఒకటి. అండ్ సేమ్ అండి, సేమ్ ఇందులో, ఎందుకంటే మళ్ళీ స్టాక్ అనేది దొరకడం లేదు, మ్యాక్సిమం స్టాక్ దొరకడం లేదు అనేసి మళ్ళీ అయితే ఎక్కువగా తెప్పించాను ఇందులో స్టాక్ అయితే. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్లో అయితే కాస్ట్ అయితే ఉంది. అండ్ హెవీ కాన్సెప్ట్తో అయితే వచ్చేసింది శారీ. అండ్ బ్లౌజ్ వర్క్ మాత్రం చాలా హైలైట్గా ఉంది. బ్లౌజ్ వర్క్కే పెట్టాలి మీరైతే. అండ్ కంప్లీట్గా స్టాక్ అయితే ఇది అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని క్యాట్లాగ్ పీసెస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఓకేనా, ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏమేమి కలెక్షన్ వచ్చిందో మండే రోజు మాత్రం క్లియర్గా షేర్ చేస్తాను ప్రతి ఒక్కటి. అండ్ అప్పటి వరకు ఈ లాంగ్ వీడియో అయితే చూస్తూ ఉండండి. మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసుకోండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియో రాగానే వాటి కాస్ట్ డీటెయిల్స్ కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా, బాయ్ మరి.